హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, వైఫై మోటారు నుండి మనం ల్యాండ్ లైన్ బిగించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ టెలిఫోన్ మనం కొనుక్కున్నాము. ఇది 650 రూపాయలు మనకి అయ్యింది. ఇది బ్లాక్ కలరు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది డిస్ప్లే కాదు, ఓన్లీ జీరో కొట్టుకొని మొబైల్ నెంబర్ కొడితే కాల్ వెళ్తుంది. మన ఫోన్ వచ్చినప్పుడు ఎత్తుకునే దానికి మాత్రమే. వచ్చిన నెంబర్ కూడా మనకు కనపడదు ఫ్రెండ్స్. చూడండి, ఈ డీటెయిల్స్ ఆ స్లిప్లో ఉంటాయి, ఎలా యూజ్ చేయాలి ఏందని ఫుల్ డీటెయిల్స్ దాంట్లో ఉంటాయి ఫ్రెండ్స్. ల్యాండ్ లైన్ ఫోన్ నుంచి ఆ క్లిప్ వస్తుంది. అది వైఫై మోటార్కి బ్యాక్ సైడు టెలిఫోను సంబంధించి పిన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పిన్ని ఆ స్టెప్లో కరెక్ట్గా సిట్టింగ్ చేసి మనం దానికి పెట్టాలి. మనం ఆ రోటర్ మళ్ళీ పవర్ సంబంధించి ఆన్ చేస్తే టెలిఫోన్ అనే లైట్ ఉంటుంది. లైట్ వెలిగితే మనకి సిగ్నల్ వచ్చినట్టు ఫ్రెండ్స్.
పవర్ ఆన్, ఇది టిఎల్ టెలి టెలి అంటే టెలిఫోన్, వైఫై.
ఈ లైట్ వెలిగినా, పాన్ అనే లైట్ వెలిగినా వైఫై సిగ్నల్ వచ్చినట్టు, అది అప్ అండ్ డౌన్ కొట్టుకుంటుంది. అది టెలిఫోన్ కూడా సిగ్నల్ వచ్చింది చూడు ఫ్రెండ్స్, రింగ్ అవుతుంది. ఈ నెట్ రూటర్ ద్వారా ఈ విధంగా టెలిఫోన్ యూజ్ చేసుకోవచ్చు. మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఓపెన్ కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాచ్ మా వీడియోస్.